కేసీఆర్ను విమర్శించాలంటే వెన్నులో వణుకు పుట్టే రోజులవి. అలాంటి రోజుల నుండి కేసీఆర్ తెలంగాణ గడ్డపై ఓటమి రుచి చూశారు అంటే దానికి కారణం బండి సంజయ్. బండి సంజయ్ పోరాటాలే కేసీఆర్ ప్రభుత్వాన్ని డీలా పడేలా చేశాయి. అసెంబ్లీ ఎలక్షన్స్ కంటే ముందు బీజేపీ అంతర్గత విభేదాలతో తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న బండి సంజయ్ను తప్పించి జాతీయ బీజేపీ నాయకత్వం తగిన మూల్యం చెల్లించుకుంది. బండి సంజయ్ తప్పుకోవడంతో సరిగ్గా అసెంబ్లీ ఎలక్షన్స్కి ముందు తెలంగాణ బీజేపీ డీలా పడింది. లేకపోతే ఇప్పుడున్న రేవంత్ రెడ్డి స్థానంలో బండి సంజయ్ సీఎంగా ఉండేవారు. బీజేపీ తెలంగాణ ప్రాంతంలో అధికారంలోకి వచ్చేది. బండి సంజయ్ వ్యక్తిగత విషయానికి వస్తే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జూలై పదకొండున శకుంతల నర్సయ్య దంపతులకు జన్మించారు. బండి సంజయ్ భార్య పేరు అపర్ణ. వీరికి ఇద్దరు కుమారులు ఉన్నారు. బండి సంజయ్కి ఇద్దరు సహోదరులు, ఒక సోదరి ఉన్నారు. మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారని బండి సంజయ్పై ఆరోపణలున్నా బీజేపీ పార్టీని జీహెచ్ఎంసీ ఎలక్షన్స్లో గెలిపించి తన సత్తా ఢిల్లీకి చాటి చెప్పారు బండి సంజయ్. దుబ్బాక, మునుగోడు ఉప ఎన్నికల్లో బీజేపీకి అద్భుత విజయాలు అందించిన గొప్ప నాయకుడు బండి సంజయ్. ప్రస్తుతం కేంద్ర మంత్రిగా ఉన్న భవిష్యత్తులో బండి సంజయ్ తెలంగాణలో బీజేపీని అధికారంలోనికి తీసుకువచ్చే అవకాశాలు లేకపోలేదు. తెలంగాణ ప్రాంతంలో కాషాయ జెండా ఎగురవేసి భవిష్యత్తులో బండి సంజయ్ సీఎం అయ్యే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి.